గత నాలుగు రోజుల నుంచి కూడా ఏదైతే దుష్ప్రచారం చక్కర్లు కొడుతుందో నా పైన, దాన్ని కొంత నాకు తెలిసిన సమాచారం ప్రకారం వివరించడానికి మీ ముందుకు వచ్చాను. ఏదేమైనా కూడా ఒకటి మాత్రం నిజం, నేను వ్యాపారం చేస్తూ ప్రజాసేవ చేస్తూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో ఉంటూ వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రాలేదు. ప్రజలు ఏ విధంగా సేవ చేయాలనే దాని మీదనే నేను సంబంధిత పార్టీ నాయకులతో అందరితో చర్చించి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో జరుగుతున్న తరుణంలో అనుకోకుండా ఎస్ఆర్సి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకు సంబంధించిన శుక్రవారం రోజు అనుకోకుండా వాళ్ళు ఇంటర్నల్ ఆడిట్లో ఒక క్యూఆర్ కోడ్ కొడితే అది వంద రూపాయల స్టాంపుగా చూడడం, చూసిన వెంటనే ఇంకో కొన్ని స్టాంపులు కొడితే కొన్ని కరెక్ట్గా ఉండడం, కొన్ని తప్పుగా ఉండడం గమనించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు తప్పుగా ఉన్నట్టు గుర్తించారు. వెంటనే దాన్ని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆదివారం రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకు కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈ స్టాంప్ అనేది ఒక మన భారతదేశంలో పన్నెండు పదమూడు రాష్ట్రాల్లో దీన్ని ఈ స్టాంప్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఈ స్టాంప్ ట్యాంపరింగ్ చేసే పద్ధతి అసలు ఇది ఎలా వచ్చింది, ఇది నిజంగా ఇలాంటి ఈ స్టాంపింగ్ ట్యాంపరింగ్ కాకూడదు, ఇది చాలా భయంకరమైన నేరం. ఎందుకంటే ముందు మీరే చెప్తారు, తెహల్కా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ రకరకాల స్టాంపులు ప్రింట్ చేసి గవర్నమెంట్ ఖజానాకి మోసం చేయడం జరిగింది. అలాంటిది ఏది జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ స్టాంపింగ్ వ్యవస్థ రెండు వేల పద్దెనిమిదిలోనే ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కానీ అమెండ్మెంట్ మాత్రం రెండు వేల ఇరవైలోనో ఇరవై రెండులోనో అదే అమెండ్మెంట్ ఇంప్లిమెంట్ అమెండ్మెంట్ వచ్చింది. ఏదైతే ఇంప్లిమెంట్ అమెండ్మెంట్ వచ్చిందో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఆ రోజు ఈ స్టాక్ హోల్డింగ్ కంపెనీ ఏదైతే ఉందో, ఆ రోజు నర్సిరెడ్డి అనే వ్యక్తి, సాంబశివారెడ్డి అనే వ్యక్తులకి ఇద్దరికి కూడా కర్నూలులో ఈ స్టాక్ హోల్డింగ్ కంపెనీ ఏజెన్సీ ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఏదైతే ఇప్పుడు ఈ మీసేవ బాబు అలియాస్ ఎర్రప్ప ఏదైతే ఉందో అతనికి ఏజెన్సీ కట్టబెట్టారు. అంటే ఇది రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఏజెన్సీ ప్రక్రియలో వాళ్ళలో ఉన్న భాగమే. అందులో భాగంగా ఏదైతే ఉందో ఎన్నికల సమయంలో నేను కళ్యాణదుర్గం అభ్యర్థిగా పోవడం జరిగింది. సమయం తక్కువ ఉండడం వల్ల ఎవరు ఏంటి అనేది కూడా చూస్తూ చూ చూడడానికి కూడా అవకాశం లేదు. అతను ఏదైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడో ఆ ఛానల్ ద్వారా దగ్గరకు రావడం, నిజంగా కూడా ఎప్పుడు కూడా మా పార్టీ కార్యకర్తనే, అతను కాదనలేదు. మా పార్టీ కార్యకలాపాల్లో కూడా పాల్గొన్నాడు, అన్ని రకాలకు కూడా ఉన్నాడు. ఆ ఆ రకంగా ఎన్నికల సమయం అయిన తర్వాత ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. అందరినీ ప్రేమ ఆప్యాయతతో మాట్లాడడం నా అలవాటు, అది మీకు కూడా తెలుసు. ఎవరి విషయంలో కూడా నేను తప్పుగా మాట్లాడననేది ఉన్నంత వరకు కూడా ప్రేమ, అది చెడ్డవాడైనా మంచివాడైనా నాకు ద్రోహం చేసినా కూడా ప్రేమతో మాట్లాడిస్తాను. అలా ప్రక్రియలో జరుగుతూ వచ్చింది.
జరుగుతూ వచ్చిన సందర్భంలో నా దృష్టికి వచ్చిన తర్వాత నేను చాలా బాధపడ్డాను. నా పక్కన ఉండేవాడు ఇలాంటి పని చేశాడే, ఎవడైనా కూడా క్షమించకూడదు, ఇది మన వ్యవస్థకి నాశనం చేసే విధంగా ఇది ఇది పని చేశాడు కాబట్టి కంప్లైంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా నా దృష్టికి వచ్చిన వెంటనే నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం చెప్పారు ఈరోజు రంగయ్య గారు, అతను నాతో ఫోటో తీసుకున్నాడు, అలాగే మా నాయకుడు లోకేష్ బాబు గారితోనూ అలాగే ఇంకొకరితో గవర్నర్ గారితో ఫోటో తీసుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా నేను ఒకటే అడుగుతున్నా రంగయ్యకి, సూటిగా అడుగుతున్నా, పదమూడు కేసులు, పదకొండు కేసులు ఈడీ కేసులు, అలాగే సిబిఐ కేసులు ఉన్న నాయకుడు మీ నాయకుడు. మీ నాయకుడు పదహారు నెలలు జైల్లో కూడా ఉన్నాడు. అతనిపై ప్రధానమంత్రితోనూ ఫోటోలు తీసుకుంటాడు, అలాగే రాష్ట్రపతితోనూ ఫోటోలు తీసుకుంటాడు, కేంద్ర మంత్రులతోనూ ఫోటోలు తీసుకుంటాడు. నువ్వు పోయి అతనితో ఫోటో తీసుకుంటావు అంటే పదహారు నెలలు ఉన్న జైల్లో ఉన్న వ్యక్తి ఫోటోలు తీసుకుంటే నీది తప్పు లేదు. కానీ నా నా వీడు నాకు తెలియదు బాబు, నాకు తెలిసిన వెంటనే నేను కే పోలీస్ కంప్లైంట్ పెట్టి అతన్ని లోపల అరెస్ట్ చేయించిన మేము మమ్మల్ని తప్పంటావా? ఖచ్చితంగా ఏదైతే మీ సేవ బాబు చేశాడో నూటికి నూరు శాతం తప్పు. తప్పు చేశాడు కాబట్టే అతను క్షమించుకోకుండా ఏ ఏ రకం కూడా ఆలోచన చేయకోకుండా మా పార్టీ కార్యకర్త అయినా కూడా జైల్లో పెట్టించి ఏర్పాటు చేశాం. నీలాగా నీ పార్టీ కార్యకర్తలు నువ్వు ఏ రకంగా ఎన్నుకొచ్చుకొచ్చావు, ఏ రకంగా అవినీతికి పాల్పడ్డాడు కూడా నువ్వు నువ్వు చేసావు. నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీ లాడ్స్ ఏదైతే వచ్చాయో ఏ రకంగా దుర్వినియోగమైనాయో అన్నీ కూడా నీకు తెలుసు. నేను అదన్నీ చెప్పి మీ అందరూ సమయం కూడా వృధా చేయాలని చేయదలుచుకోలేదు. ఏదేమైనా కూడా అన్ని రకాలకు కూడా ఈ స్టాంపులు ఫ్రాడ్ జరిగిన విషయాన్ని ఖచ్చితంగా నిజం, అది కేసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే అన్ని రకాలకు కూడా విచారణ జరుగుతుంది. ఏదైనా కూడా ఎర్రప్ప ఈ స్టాంప్ మోసాలకు పాల్పడ్డారని మొదట మేమే కంప్లైంట్ చేశాం పోలీస్ స్టేషన్లో. మాకెవరో చెప్తే మేము కంప్లైంట్ చేయలే. ఇంకొక విషయం ఈరోజు రంగయ్య గారు చెప్పారు. ఏం చెప్పారు? ఇది పది రోజుల నుంచి చక్కర్లు కొడుతుంది అని చెప్పాడు. పది రోజుల నుంచి చక్కర్లు కొడుతుంటే నువ్వే దీంట్లో కుట్రదాడుగా నేను చెప్పాలి. ఎందుకంటే స్టాంపు ఎవరైతే నీకు స్టాంప్ హోల్డింగ్ పెట్టుకున్న వ్యక్తులు నీ గవర్నమెంట్లో ఇచ్చిన వ్యక్తులే. ఈ నర్సిరెడ్డి సాంబశివారెడ్డి ద్వారానే వీళ్ళందరికీ వచ్చాయి. వాళ్ళ ద్వారానే ఏమన్నా ఈ స్కామ్ నడిపించావా, లేదా ఈ మీ సేవ బాబుని నువ్వే ఏమన్నా నా దగ్గరికి ఇలా పంపించి ఇలాగా చేయించి నా మీద రుద్దొచ్చనే అభిప్రాయం ఏమన్నా చేశావా అనేది ఖచ్చితంగా ఇది బాగా చూడాల్సిన అవసరం.